దించు. Hi friends, welcome to easy cinema. ఈరోజు బండ్లా ప్రాజెక్ట్ ఒక క్లైమాక్స్ లీడ్ కోసం చాలా అంటే మార్నింగ్ నుంచి మేము అనుకున్నది, అంటే మార్నింగ్ షూట్ లేదు కానీ మధ్యాహ్నం నుంచి వచ్చాము. కానీ మేము అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. మా బస్తీలో బీభత్సంగా జనాలు వస్తారు, చాలా విపరీతమైన క్రౌడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసాము. కానీ ఇక్కడ వస్తే ఏంటంటే అక్కడిద్దరు అక్కడ ముగ్గురు కనిపిస్తున్నారు. కోళ్ళు మేకలు కోస్తున్నారు. కానీ మేము అనుకున్నంత క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే ఎక్స్పెక్ట్ చేసినంత క్రౌడ్ అయితే రాలేదు. సో అందువల్ల ఇమ్మీడియట్ మా టీం డెసిషన్ తీసుకుంది, వెళ్ళిపోయి లోయర్ ట్యాంక్ బండ్ మీద బోనాల పండుగ మొత్తం షూట్ చేసేసాం. సో అదంతా టోటల్, ఈ టోటల్ క్రెడిట్ అంతా నా టీంకే వస్తుంది. వీళ్ళు ఇచ్చిన ప్లానింగ్ బట్టి ఇమ్మీడియట్ కార్లు వేసుకొని వెళ్ళిపోయాం. 2 కార్లు వేసుకొని మొత్తం టీం అంతా వెళ్ళిపోయి, మా నగేష్ గారు ఇమ్మీడియట్ పిల్లల దగ్గర ఒక ఇమ్మీడియట్ చెప్పారనమాట, డ్యాన్స్ చేసేయండి బాగుంటుంది అని చెప్పేసి. అది బాగా ప్లస్ అవుతుంది. ఇమ్మీడియట్ మా శ్వేతను కూడా ముందుకు తోసేసి ఆ షార్ట్స్ను కూడా చేసాం. సో ఏవైతే అనుకున్నామో అంతకు మించి చేసాం. మాకు కావాల్సిన ఆ క్లైమాక్స్కి ఎంత ఊపు ఉండాలనో అంత ఊపు ఖచ్చితంగా మేము చేసిన షార్ట్స్లో ఉంటుంది. ఆ లీడ్ తీసుకొనేసి క్లైమాక్స్ ఆ విలన్ ఎలా చంపాలి అంటే అనేది ప్రిపేర్ అవుతాం. నెక్స్ట్ వీక్ అంతా టోటల్గా ఈ భగవాన్ అనే విలన్ క్యారెక్టర్ని తనకు సంబంధించిన సీన్స్ సాటర్డే రోజు ఉంటాయి, సండే రోజు ఆ మర్డర్ సీక్వెన్స్ ఉంటుంది. ఆ టార్గెట్గా బండ్ల ప్రాజెక్ట్ టోటల్ షెడ్యూల్ అనేది ప్రిపేర్ అవుతుంది. సో ఎనీహౌ ఈ వీక్ అనుకున్నట్లు చేసుకుంటూ వెళ్ళిపోయాం. కాకపోతే ప్లేస్మెంట్లు మారాయి అంతే, అంతే తేడా. సో మా టీం ఏమనుకుంటే అది చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఎక్కడున్నా హైదరాబాద్లో ఎక్కడున్నా కూడా లొకేషన్లు ఎత్తుకొని వచ్చేస్తాం అనమాట. సో అది మా టీం ఎఫర్ట్. సో మిగతా విషయాలు మా టీం మాట్లాడతారు. ఫస్ట్ ఓవర్ టు
శ్వేతకి సార్, ఫస్ట్ శ్వేత. ఆమె ఈరోజు.
శ్వేత. ఈరోజు పెళ్లి కూతురులా ఉంది. పెళ్ళి ఎప్పుడైనా అడుగుదామా? శ్వేత పెళ్ళి ఎప్పుడో చెప్పాలి మా ఈసీ ఫ్యామిలీకి. అంటే డ్రెస్ వేసావు కదా, ఏదో ఒక పని అయిపోతుంది కదా అని అంతే. రైట్, రాహుల్ మాట్లాడతారు.
అయ్యో నాకైతే first Shweta. Ladies first sir, ladies first sir. <clears throat> Good evening friends, నేను మీ one and only animal star. So అందరికీ బాగా ఎక్కువైపోయినాయి. నెక్స్ట్ ఫిలింలో కూడా చుక్కలు చూపించాల్సిందే. అయితే ఈరోజు అందరం లో ట్యాంక్ బండ్కి వెళ్ళాము. మంచి మంచి రష్లో ఫుటేజ్లు మన డిఓపి రమణన్న చాలా ఎక్సలెంట్గా తీశారు. Thank you sir ఈరోజు ఆపర్చునిటీ ఇచ్చినందుకు. I hope I contributed. చాలామంది ఈరోజు చాలా బాగా చేశారు. ఎస్పెషల్లీ శ్వేత మంచిగా నీట్గా ఫస్ట్ టైం తయారొచ్చింది.
డ్యాన్స్ వేసేసిందా? బ్రష్ కూడా వేసుకుని వచ్చింది.
నీట్గా తయారొచ్చి మంచి డ్యాన్స్ చేసింది. మన పిల్లలతోటి అందరు పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు, అందరు చేశారు.
వీళ్ళు చూడు కరువు కాలం ఉన్నట్టు పులిహోర లేపుతున్నారు.
నేను thank you చెప్పాలా? Thank you వినిపించిందా? చేతులు చెక్ చేసుకోవాలి ఒక్కొక్కరు.
వెనక పోయింది.
అయితే సో ఇట్లా సరదా సరదాగా ఉంటుంది షూట్. అందరూ ఒకరు ఒకరు పంచులు సటార్లు వేస్తూ ఉంటాం మనము, వాళ్ళు మింగేస్తూ ఉంటారు. సో
లోపల దాచిపెట్టుకుంటారా ఎట్లా?
గుండెలు
అవసరం ఉన్నప్పుడు తీస్తారా?
మనం షూట్లో చేస్తాం కదా. అయితే సో ఇదే ఫ్రెండ్స్, ఇది ఇంత మంచిగా ఉంటుంది మన ఈజీ. చాలామంది రాలేదు కానీ వచ్చిన వాళ్ళందరూ ఈరోజు షూట్కి కాంట్రిబ్యూట్ చేసి అందరు చాలా బాగా చేశారు. Yeah vote sir.
Right, Bandla shoot కూడా ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది. ఈ మెయిన్ విలన్ సంబంధించిన సీన్లు, తన మర్డర్ అయిపోతే తర్వాత రాహుల్ మర్డర్ ఉంది. రాహుల్ మర్డర్ను కూడా ఎంజాయ్ చేసి దాని తర్వాత అవును సాంగ్ క్లైమాక్స్లో పెట్టుకుంటే, సాంగ్ క్లైమాక్స్ పెడితే ఎలా ఉంటుంది?
సార్ నేను వేసేసారు ఆల్రెడీ.
ఒక సాంగ్ పెండింగ్ ఉంది, ఆ సాంగ్ క్లైమాక్స్లో పెట్టేసి
నేను వేసేసాను సార్ సాంగ్ ఆల్రెడీ క్లైమాక్స్లో. ఆల్రెడీ అనుకున్నా సాంగ్ క్లైమాక్స్.
ఓకే సాంగ్ లే సాంగ్ క్లైమాక్స్ అని కానీ షూట్ క్లైమాక్స్ ఉంటుంది. సాంగ్ షూట్ క్లైమాక్స్లో ఉంటుంది. సో ఆ సాంగ్ షూట్ అనే క్లైమాక్స్లో పెట్టి గుమ్మడికాయ కొట్టేస్తే బాగుంటుందని అనుకుంటున్నాము. అది కూడా మా నగేష్ గారి ఆధ్వర్యంలో ఒక మంచి టెర్రస్ మీద సాంగ్ షూట్ చేద్దామనేది ప్లానింగ్ అనమాట. సో ప్రిపేర్ అవుదాం. ఫస్ట్ అయితే విలన్ సంబంధించిన సీన్లు కంప్లీట్ చేసి నెక్స్ట్ వీక్, దాని తర్వాత మా రాహుల్ సంబంధించిన ఎస్ఐ మర్డర్ సీక్వెన్స్ ఉంటుంది, అది కంప్లీట్ చేసి తర్వాత ఎండ్ ఆఫ్ the day మనము సాంగ్కి వచ్చేస్తాం.
కార్లో ధరణి సరే
సో అన్నీ ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. సో దాని తర్వాత మా రెడ్డి గారు మాట్లాడతారు. రెడ్డి గారు వెనకలో ఎక్కడో ఉన్నారు. సో రెడ్డి గారు కూడా ఈరోజు బాగా ఎంజాయ్ చేశారు షూట్ని.
అమ్మ ధరణి ముందుకు రా, ఇట్లా ముందుకు రా అమ్మ ధరణి.
సో రెడ్డి గారు.
శ్వేతని అడగాలి కొత్త పేరు.
Good evening friends. ఈరోజు ఈ బస్తీలో బోనాల పండుగ అని చెప్పి షూట్ చేద్దాం అనుకున్నాం, కానీ జనాలు ఎవరు కనిపించలేదు మాకు. అనుకోకుండా
మిషన్ నడుస్తుంది వదిలే సార్, నువ్వు మిషన్ నడుస్తుంది వదిలే.
ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళి బోనాల పండుగ షూట్ చేయడం జరిగింది. అలాగే పిల్లల శ్వేత మాత్రం డ్యాన్స్ బాగా చాలా బాగా చేశారు. కంగ్రాచులేషన్స్ పిల్లలు, బాగా చాలా బాగా షార్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది, అది బాగా చేశారు అది. శ్వేత మొత్తం పిల్లలు అందరికీ, శ్వేత కూడా పిల్ల కదండి, అది కాకుండా
పిల్లనే కదా,
ఏమనుకున్నాం?
పెద్ద పిల్ల, పెద్ద పిల్ల,
పెద్ద పిల్లలు అంతే. ఓకే, మాకు కదా అంత సరదాగా ఎంజాయ్ చేసాం.
పెద్ద పిల్ల బర్ర పిల్ల?
జాతరకి వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేసి వచ్చాం. ఓకే సార్, thank you అండి.
పెద్ద పిల్ల.
సార్ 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 ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
రైట్, రాహుల్ మాట్లాడతారండి.
లాస్ట్ యాక్చువల్లీ అందరూ బిర్యానీ తిందాం అనుకున్నాం, సత్యరెడ్డి గారు అది క్యాన్సిల్ చేశారు.
పులిహోర పెట్టారా?
అది కూడా
బిర్యానీ బదులు పులిహోర పెట్టారు, ప్రసాదం అది. మీరు మాట్లాడతారా? యా రైట్. మా శ్వేత కొంచెం ఏదో కొంచెం కంగ్రాచులేషన్ చెప్తాదంట ఈరోజు. నీకే. అవును, మా ఇస్మాయిల్ ఉన్నాడు, ఇస్మాయిల్ కూడా మాట్లాడతాడు. రమణ తీసుకో, ఇస్మాయిల్ మాట్లాడతాడు, మర్చిపోయాం. దా ఇస్మాయిల్,
నువ్వు బుగ్గలు పట్టించినావు ఎట్లా చెప్తావు?
ఇటుపక్క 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 వచ్చి మీ అక్క దగ్గరికి వచ్చి,
కరేపాక్ స్టార్.
బాబు బుగ్గలు పట్టించినావు 30 రూపాయలు పెట్టి.
అక్క దగ్గర తమ్ముడి దగ్గర నీ కన్ఫ్యూజ్ తగలేపండి.
Brother అని
హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు కాదు ఇస్మాయిల్ అండి, ఆయన నా ఎనిమి అంతే.
నేను మీ కరేపాక్ స్టార్ మాట్లాడుతున్నాను.
సో ఈరోజు బోనాల పండుగ అక్కడ జాతర చేసినది ట్యాంక్ బండ్ ఏదన్నా ఏరియా తెలియదు కానీ అక్కడ ఓ ట్యాంక్ బండ్ అక్కడ చేసి మంచిగా షూట్ చేసినాము.
లోవర్ ట్యాంక్ బండ్, దోమలగూడ, దోమలగూడ
చాలా ఎంజాయ్గా డ్యాన్స్ చేసిరు మా పిల్ల బ్యాచ్.
పిల్ల బ్యాచ్, పిల్ల కాకపోతే ఆంటీ.
శ్వేత మేడం కూడా మంచిగా చేసిరు. సో సక్సెస్ఫుల్గా అయితే ఈరోజు అయితే షూట్ చేసినట్టు లేదు, ఒక పిక్నిక్ వెళ్ళినట్టు ఉంది. ఒక అమ్మాయి లైన్ కూడా వేసింది
ఎవరికి?
నాకే సార్.
చెప్పొద్దా?
సార్ జూమ్ చేయండి సార్, ఫేస్ జూమ్ చేయండి.
అమ్మాయినా? అమ్మాయినా?
అమ్మాయి అని అట్లా
జోకర్లా కనపడింది అది.
అంత ఎంజాయ్మెంట్ నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసా. అట్లా పోయేది ఏదో పార్క్లో
మధ్యలో సెటర్ వేసిన అది కూడా చెప్పు.
అట్లా వెళ్ళినట్టు ఉంది ఈరోజు అయితే.
చూస్తుందన్నా.
అది వద్దులే మళ్ళీ ప్రాబ్లం,
సగం చెప్పి సగం చెప్పుకోండి ఏంది అది?
అదే చెప్పకూడదు, సస్పెన్స్ అది. ఓకే, అదే ఈరోజు అయితే చాలా ఫన్నీగా అయితే షూట్ చేసినా, ఎప్పుడు ఇంతగానం చేయలేదు. మొత్తం సిటీ మొత్తం చూపించినాడు మా రాహుల్ అన్న. Thank you అన్న, రాహుల్కి thanks, ఎందుకంటే ఆయన కార్ల మీద కదా సార్ వెళ్ళేది, సో వెహికల్ అయితే కదా.
రాహుల్కి థ్యాంక్సా?
సో అంతే ఫ్రెండ్స్, thank you.
Right, ఇంకెవరైనా ఉన్నారా? Right friends, thank you so much. మరలా వచ్చి మీకు స్పెషల్గా వీడియో చేసి వెళ్ళాలని మేము రాహుల్ని కూడా మళ్ళీ లాక్కొచ్చాం వెనక్కి. సో కొత్త గొడుగు వచ్చింది, మా ఫ్యామిలీలో కొత్త గొడుగు వచ్చింది. ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కానీ
ఇది బోనాల పండుగ.
పట్టుకుంటా సార్, వదిలేసాను
పాత కూడా ఇక్కడ పడేశారు, కొత్త గొడుగు తెచ్చుకున్నారు.
సార్, వదిలేసాను, పట్టుకుంటా సార్.
రైట్, సో గొడుగు ఇది రేట్లు ఈయన పక్కకు పెట్టేసేయండి. చాలా క్వాలిటీ గొడుగు తీసుకొచ్చారు. అసలు ఎక్కడ కూడా గాలికి ఎండకి తడవకుండా, ఏమంటే ఎండిపోకుండా కొన్ని ప్రికాషన్స్ తీసుకొని తీసుకొచ్చారు.
వదిలేసే పడిపోతాయి అంత గుడ్డు.
<laughs> ఈ క్రెడిట్ వచ్చేసి ఇస్మాయిల్ అండ్ రెడ్డి గారు, వీళ్ళిద్దరు వెళ్ళి మంచి గొడుగు పట్టుకొచ్చారు. నేను ఎక్స్పెక్ట్ చేయని క్వాలిటీతో ఉంది. మరి ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, మరి చూద్దాం. మరి ఎనీహౌ మా ఫ్యామిలీలోకి కొత్త గొడుగు వచ్చి చేరింది. సో కలర్ఫుల్గా ఉండాలని రెడ్ సెలెక్ట్ చేసాం. సూపర్గా ఇది ఇంకా షూట్లో వాడతాం.
సార్ గొడుగు మీద రాద్దాం సార్, ఈజీ సినిమా.
ఈ సినిమాని రాయాలంట. Right, thank you so much friends, love you all. Me Varanasi Surya. Thank you.
ఎంగిల్ చేస్తున్నాను.